కొత్త TIMS hospital, Warangal super speciality హాస్పిటల్లో మెడికల్ డయాగ్నోస్టిక్స్ ఎక్విప్మెంట్స్, ఫర్నిచర్ త్వరగా కొనుగోలు చేయాలని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అత్యాధునిక టెక్నాలజీతో కూడిన ఎక్విప్మెంట్ కొనుగోలు చేయాలని సూచించారు. ఇవాళ తెలంగాణ సచివాలయంలో వైద్యశాఖ అధికారులతో మంత్రి దామోదర్ రాజనరసింహ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. అనంతరం మీడియాతో మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడారు. డాక్టర్లు, సిబ్బంది, పేషెంట్ల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఫర్నిచర్ కొనుగోలు చేయాలని నిర్దేశించారు. కొత్త హాస్పిటల్స్ కు పేషెంట్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని, ఆ అంచనాలకు తగ్గట్లుగా ఫర్నిచర్, ఎక్విప్మెంట్ సరిపడా ఉండాలని ని- దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెడిసిన్ సరఫరాపై వివిధ విభాగాల హెచ్ఓడీల అడిగి మంత్రి తెలుసుకున్నారు. అవసరమైన అన్ని మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా లేవా అని డిఎంఈ, వివిపి, కమిషనర్, డిహెచ్ ను అడిగారు. సీజనల్ వ్యాధుల కాలం కావడంతో పేషెంట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని, ఇందుకు అనుగుణంగా మెడిసిన్ అందుబాటులో ఉంచుకోవాలని మంత్రి ఆదేశించారు. సెంట్రల్ మెడికల్ స్టోర్లలో కనీసం మూడు నెలలకు సరిపడా మందులు అందుబాటులో ఉంచుకోవాలని టీజీఎంఎస్ ఐడీసీ అధికారులకు మంత్రి సూచించారు.